నమస్కారం. డిసెంబర్ ఇరవై ఒకటి ఆంధ్రుల పర్వదినంగా ఒక రకంగా డిక్లేర్ చేయబడింది. ఎందుకంటే గౌరవనీయులైన ముఖ్యమంత్రి, మా పార్టీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. మంచిదే, మహానుభావుడు పుట్టాడు, ఓకే, నచ్చిన వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు, అది కూడా ఇంకా మంచిది. కానీ మరి మా ప్రభుత్వంలో మరి కొన్ని పదవుల్లో ఉన్న వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మీదట మరి మా పార్టీలో చాలామంది నాయకులు, వాళ్ళు కూడా పదవులు ఉన్న నాయకులు ఉన్నారు, పదవులు లేని నాయకులు, అధ్యక్షులు ఉన్నారు. ఈ ఊరు ఆ ఊరు అని కాదు, ఎన్నో ఊర్ల నుంచి నాకు చాలామంది ఫోన్ చేసి నిన్నటి నుంచి చెప్తున్నది ఏంటంటే, అయ్యా మీ అధ్యక్షుల వారు ఆర్ మీ ముఖ్యమంత్రి గారు పుట్టారు, మంచిదే, మేము కూడా సంతోషిస్తున్నాం సార్. కానీ మరి లోకల్ నాయకులు షాపులందరినీ కూడా నీ షాప్ కింద వేసాం, నీ షాప్ కింద వేసామని చెప్పి మా వద్ద డబ్బులు గుంజి సరే ఎంత ఖర్చు పెడతారా లేకపోతే సగం దీన్ని సగం ఖర్చు పెడతారా అన్నది వేరే మాకు అనవసరం సార్. కానీ ఏదో చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళం. సో ఫ్రూట్ షాప్ వాళ్ళ దగ్గర కూడా మరి బళ్ళ వాళ్ళు కూడా మొన్న లోన్లు కూడా ఇప్పించారు సీఎం గారు. మరి ఆ బల్ల వాళ్ళు కూడా ఇన్ని ఫ్రూట్స్ అని ఇస్తే ఆ ఫ్రూట్స్ వీళ్ళు పంచుతారట. మరి మా ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా నిజంగా అంత సంబరాలు జరిపించుకోవాలని మా ముఖ్యమంత్రి గారికి ఉంటే దయచేసి నా విన్నపం ఏంటంటే, దుకాణదారులు, చిన్న చిన్న వ్యాపారస్తుల తరపున my humble representation to my Chief Minister of Andhra Pradesh ఏమిటంటే, అయ్యా మీ వ్యక్తులు, మీకు సంబంధించిన వ్యక్తులు ఇలా ఊర్ల మీద పడి, షాపుల మీద పడి చందాలు వసూలు చేసి ఉత్సవాలు చేసుకుంటే మీ మీ అభిమానుల ఉన్మాద చర్యల వలన మా పార్టీ అయినటువంటి, ఎందుకంటే నేను ఈ పార్టీ సభ్యుడినే, ఇంకా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి, అలాగే మా పార్టీ అధ్యక్షుడైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చెడ్డ పేరు వస్తుంది. అది రాబోయే రోజుల్లో పార్టీకి మంచిది కాదు. ఇవాళ ఒక లక్ష రూపాయలు మీరు షాప్ వాడి దగ్గర మీ మనుషులు వేసేస్తే రేపు నుంచి షాప్కి వచ్చిన వాళ్ళందరికీ అయ్యా మా దగ్గర ఇంత ట్యాక్స్ వేశారు, జే ట్యాక్స్ వేశారు, ఆయన పుట్టినరోజు అయితే మా మీద పన్నులు వేయటం ఏంటండి? చేసుకుంటే వాళ్ళు చేసుకోవాలి, లేదంటే ప్రభుత్వం ఎన్నో నిన్నే మరి సంవత్సరం ఏడు మాసాల తర్వాత ఒక సంవత్సరంలో చేసిన అభివృద్ధికి ఎన్నో పుస్తకాలు వేసి ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెడుతున్నారట ప్రభుత్వ సొమ్ము. అలాగే ప్రభుత్వ సొమ్ము పర్సనల్ సొమ్ము ఏదో ఇచ్చుకోవాలి, కానీ అసలే కరోనా సమయం, వ్యాపారాలు లేవు, ఈ దోపిడీ ఈ దోపిడీ చాలా అన్యాయంగా ఉందని చెప్పి చాలా వాపోతున్నారు. ఇది దయచేసి మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దామని చెప్పి ఈ చిన్న వీడియో సందేశం. అయ్యా మరొక్కసారి I'm concluding, please don't get any disreputation to my party president and to my party. Please control the people who are demanding money. ఎవరైతే కొట్ల మీద పడి ఇలాగా డబ్బులు తీసుకుని మీ బర్త్డే పేరుతో సెలబ్రేట్ చేయాలనుకుంటున్నారో వారికి వార్నింగ్ ఇవ్వండి. దుష్ట శక్తుల నుంచి అసలే చితికిపోయి ఉన్న వ్యాపారస్తుల్ని కాపాడండి. Thank you.